హలో అండి, ఉజ్జయిన్లోని కాలభైరవ మందిరి లోపలికైతే వచ్చేసాము. లోపల చాలా బాగుంది. ఇంకా దర్శనం అయితే కాలేదు. జనాలు చాలా మంది ఉండడం వల్ల దేవుడి దర్శనం కొంచెం లేటుగా అవుతుంది. ఉజ్జయిన్ కాలభైరవ మందిర్ లోపల చాలా బాగుందండి. ఈ గుడిని చూస్తే పురాతన శిలతో నిర్మించబడి ఉంటుంది. చాలా బాగుంటుంది. ఈ కట్టడం మాత్రం మరాఠా యోధులు నిర్మించబడిన కట్టడంలా కనిపిస్తుంది. అప్పుడు మరాఠా యోధులు పరిపాలించిన టైంలో ఈ గుడిని వాళ్ళ జీవన శైలిలో నిర్మించడం జరిగింది. చాలా బాగుందండి ఈ గుడి. ఈ గుడి దర్శనానికి రోజు వందలాది మంది భక్తులు వస్తుంటారు. అందువల్ల మాకు దేవుడి దర్శనం కొంచెం లేటుగా జరుగుతుంది. ఈ గుడి అనేది ఉజ్జయిన్లోని సీప్రా నది ఒడ్డున మనకు ఇక్కడ నిర్మించబడి ఉంది. చాలా బాగుంటుంది. ఈ సీప్రా నది ఒడ్డున చాలా గుడులు మాత్రం నిర్మించబడి ఉన్నాయి. మీరు ఎప్పుడైనా ఉజ్జయిన్ వస్తే ఇక్కడ చాలా గుడులు మనం దర్శనం చేసుకోవచ్చు. ఈ ఉజ్జయిని ప్రదేశంలో మాద్యం అమ్మకం నిషేధించబడింది. కానీ నాకు తెలిసింది ఏంటంటే ఇక్కడ దేవుడికి నైవేద్యంగా మాద్యం సమర్పిస్తారంట. అందువల్ల ఈ ప్రదేశంలో మాద్యం అమ్మకం నిషేధించబడింది. కానీ ఈ గుడి పరిసర ప్రాంతంలో చిన్న చిన్న షాపుల్లో అక్కడక్కడ మాద్యం దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి చిన్నగా అమ్ముతుంటారని నాకు తెలిసింది. మేమైతే తీసుకోలేదు, నేనైతే చూడలేదు. ఇక్కడ దేవుడికి మాద్యం నైవేద్యంగా పెడుతుండగా నేను ఎప్పుడైతే చూడలేదు. కానీ ఇక్కడ కొంతమంది అన్నారు, నాకైతే తెలియదు. కానీ ఇక్కడ గుడి మాత్రం చాలా బాగుందండి. మీరు ఇక్కడికి ఎప్పుడైనా దర్శనం కోసం వస్తే మీరు చాలా విషయాలు తెలుసుకుంటారు. ఈ కాలభైరవ దేవుడి దర్శనానికి రోజు వందలాది మంది భక్తులు వస్తుంటారు. ఈ రోజైతే చాలా మంది భక్తులు వచ్చారు. అందువల్ల మాకు దేవుడి దర్శనం కొంచెం లేట్ అవుతుంది. చూస్తున్నారు కదా భక్తులు ఎంతమంది వచ్చారో. చాలా మంది భక్తులు రావడం వల్ల మేమైతే ఇంకా వెనకనే ఉండిపోవడం జరిగింది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నా ఛానల్ సపోర్ట్ చేసిన వాళ్ళందరూ బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. Please support my channel.